హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ శివుని యొక్క ఆశీస్సులు మీతో ఎల్లప్పుడూ ఉంటాయి. అండ్ మీరు ప్రీవియస్ వీడియోస్లో అయితే, అంటే నిన్నటి వీడియోలో చూసినట్లయితే నేను అష్టలింగాలు, అరుణాచలంలో గిరివలయంలో ఉన్నటువంటి అష్టలింగాల ప్రాముఖ్యత అనేది మీతో షేర్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, చెక్ చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి డివోషనల్ వీడియోస్ ఉంటాయి కాబట్టి అందరికీ షేర్ చేయండి. తెలియని వాళ్ళు కూడా ఈ డివోషనల్ వీడియోస్ చూడడం వల్ల వాళ్ళు కూడా కొన్ని కొన్ని మంచి డివోషనల్ వైబ్స్ అనేది వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ వచ్చి నన్ను వాళ్ళకు కూడా అన్ని విషయాలు తెలిసినట్లుగాను ఉంటుంది. అండ్ ఇంతవరకు అరుణాచలం వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సందర్శించండి. పౌర్ణమి నాడు చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్ టైం అయితే తెలుగు కార్తీక పౌర్ణమి, ఈ టైము తమిళ కార్తీక పౌర్ణమి మేము వెళ్ళాము. జ్యోతి దర్శనం కూడా నేను ఈ వీడియోలో అంటే నిన్నటి వీడియోలో జ్యోతి దర్శనం కూడా చేపించాను. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక ఇప్పుడైతే మీరు చూస్తున్నది మంగళవారం రోజు చే పూజ చేసిన వీడియో అన్నమాట. ఇది నేను గిరి ప్రదక్షిణకు వెళ్ళేసి వచ్చాను కదా, దాని తర్వాత నేను పూజ చేయలేకపోయాను. చాలా కాళ్ళు నొప్పులు ఉండడం వల్ల నేను పూజ చేయలేదు, మా అత్తగారే చేసేవారు. సో అందుకనేసి నేను ఆ వీడియోని కవర్ చేయలేదు. ఈరోజు అయితే నేను అంటే మంగళవారం రోజు అయితే నేను పూజ చేశాను, ఆ వీడియో మాత్రం కవర్ చేశాను. అందుకనేసి పులిహోర అనేది చేశాను నైవేద్యం కోసము. ఇక్కడైతే పటాల దగ్గర పూలు వాడిపోయి ఉన్నాయి కదా, ఇంకా చేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. దీపం కూడా కొండెక్కేసింది. సో ఇంకైతే నేను దీపం కూడా ఇంకా అలానే పెట్టి పూలన్నీ మార్చేసి పూజకి అంత రెడీ చేసుకుంటూ ఉన్నాను. పూజకు రెడీ చేస్తూ ఉంటాను చూడండి. నెక్స్ట్ వచ్చి మీకు మెయిన్ వచ్చి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్తాను. అది ఏమంటే అష్టమి అండి. మనకు కాల అంటే మహాకాల భైరవాష్టమి తెలుసు కదా. నేను ప్రీవియస్ వీడియోస్ కూడా చేశాను. కాలభైరవాష్టమి రోజున కూష్మాండ దీపం ఎలా పెట్టాలి అనేసి, వాటికి కావాల్సిన వస్తువులు ఏమి అనేసి కూడా నేను పెట్టాను. డిస్క్రిప్షన్లో ఈ లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఇక ఇప్పుడైతే ఈ నెలలో అంటే డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగున వచ్చే కాలభైరవాష్టమి ఏ తేదీ వస్తుంది, ఎంత సమయం వరకు ఉంటుంది అండ్ వచ్చి నన్ను ఈ కాలభైరవాష్టమికి మంచి విశిష్టమైతే ఉండాది. అది ఏమంటే ఇది డిసెంబర్ ఇరవై రెండున మధ్యాహ్నము రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ ఇరవై మూడున సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు అయితే అష్టమి కాలం అనేది ఉంటుంది. ఇది వచ్చి తిథి కృష్ణపక్షం అన్నమాట. సో మనకు వన్ ఇయర్లో మెయిన్ అష్టమి అనమాట ఇది. అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ అష్టమి అనేది వస్తుంది. ఎందుకంటే కృష్ణపక్షంలో వచ్చే అష్టమి అన్నమాట. కాలభైరవ స్వామికి చాలా ముఖ్యమైనటువంటి అష్టమి అండి ఇది. ఎవరు మిస్ చేయకండి. ఎవరైనా కూష్మాండ దీపం పెట్టాలి అనుకుంటే తప్పకుండా ఈ కాలభైరవ అష్టమి రోజున, అంటే నేను చెప్పిన డేట్ ప్రకారము సాయంత్రము ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు, అంటే నేను December twenty second two thirty టూకి మధ్యాహ్నం స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా, ఆ రోజే సాయంత్రం పెట్టారంటే చాలా మంచి జరుగుతుంది. నెక్స్ట్ డిసెంబర్ ట్వంటీ త్రీ సాయంత్రము ఇంకా ఫైవ్ ఫైవ్ ఎయిట్కంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మనం ఫైవ్ పైన పెడతాం కాబట్టి ఆ రోజైతే కుదరదు. కొందరు తెల్లవారితో కూడా పెడుతూ ఉంటారు, అప్పుడు కూడా సేమ్ టైమింగ్ అనమాట. సూర్యుడు ఉదయించక ముందు అంటే ఉదయించే టైంలో పెట్టాలి. తర్వాత సాయంత్రం అంటే ఉదయం సూర్యుడు అస్తమించిన తర్వాత పెట్టాలన్నమాట దీపము. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చే కృష్ణపక్ష అష్టమి రోజున దీపం పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిగా కలిసి వస్తుందన్నమాట మనకు. స్వామివారికి ముఖ్యమైనటువంటి రోజు కాబట్టి తప్పకుండా కూష్మాండ దీపం కానీ, నారికెల దీపం కానీ, ఉసిరి దీపం కానీ పెట్టడానికి అయితే ట్రై చేయండి. మంచి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అండ్ ఇంకో ఇంకొక విషయం ఏమంటే మనము ఉపవాసం అనేది ఉంటాం కదా. ఉపవాసం అనేది మనము నిష్ఠ అనేది చాలా ఎక్కువ ఇదిగా చేసుకుంటారు. అంటే వాటర్ తాగకూడదు, ఏమీ తినకూడదు, అలా కఠిన ఉపవాసం అంటారు దాన్ని. అట్లా కఠినంగా ఉండకూడదండి. వాటర్ తీసుకోకూడదు, కానీ పాలు కానీ లేదా ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తీసుకోవాలి. మనం మెయిన్గా ఉండాల్సినటువంటి నిష్ఠ ఏమి అంటే బెడ్స్ పైన కూర్చోవడం కానీ, సోఫాస్ పైన కూర్చోవడం కానీ, మ్యాట్స్ అంటే చాపల పైన కూర్చోవడం కానీ ఇలాంటివి చేయకండి. నేల పైన కూర్చోండి. తర్వాత ఉపవాసం ఉన్న రోజున స్వామివారి స్వామివారి స్మరణ అనేది చేసుకోండి. ఎవరి కోసమైతే మీరు ఉపవాసం ఉంటున్నారో, అంటే ఏ దేవుడి కోసం ఉపవాసం ఉంటున్నారో ఆ వారి నామస్మరణం అనేది చేసుకో చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇంకా మనము ఫ్రూట్ జ్యూసెస్ కూడా తాగొచ్చు. కఠిన ఉపవాసం ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు చాలా నీరసంగా ఉంటుంది. యాక్చువల్గా మనకు మన జీవన విధానంలో పిల్లలు, భర్త, అత్తామామలు ఇంకా అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకు వంట చేయడము, ఇంకా మనకి హోమ్లో ఎంతో వర్క్ ఉంటుంది. ఇంకా కొందరు బయట వెళ్ళి ఉద్యోగం చేసే వాళ్ళైతే ఇంకా స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది. మనలో ఒక జీవుడు అనేది ఉంటాడు. ఆ జీవుడు కూడా దేవునితోనే సమానము. అతన్ని బాధ అతనిని బాధ పెట్టడం వల్ల మనకి ఏం జరుగుతుంది? మనము ఒక దేవుణ్ణి బాధ పెట్టినట్లే సమానం అవుతుంది. కాబట్టి కఠినంగా ఉపవాసం అయితే ఉండొద్దండి. నీరు తీసుకోవద్దండి, కానీ ఫ్రూట్స్ నేను చెప్పినట్లుగా పాలు, కొద్దిగా అల్పాహారం అంటే ఏదన్నా బుడ్డశనగలు అలాంటివి స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఉంటారు కదా, ఆ ప్రసాదం అయితే లైట్గా తీసుకోవచ్చు. అన్నం అనేది తినకూడదు. అదే అన్నమాట ఉపవాసం యొక్క నిష్టలు, నియమాలు, అంతే, ఇంకేం లేదు. కఠినంగా అయితే ఖచ్చితంగా ఉండొద్దండి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే, నేను స్టార్టింగ్లో వీడియోస్ అంతా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా జస్ట్ టెక్స్ట్ అనేది టైప్ చేసి పెడుతూ ఉండేదాన్ని. అప్పుడు నాకు ఏదో కొద్దిగా వ్యూస్ అనేది వచ్చేదా వచ్చేవన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్లో నేను వాయిస్ ఓవర్ పెట్టినప్పుడు నేను ఇలా తడబడడం వల్లనో ఏమో చాలా వరకు వ్యూస్ అనేది రాకుండా ఉండే ఉండేవి. ఏమంటే నేను సోషల్ మీడియాలో ఇదే ఫస్ట్ టైం అనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, ఇలా వీడియోస్ చేసి పెట్టడం కానీ. నాకు కొద్దిగా టైం పడుతుంది కోలుకోవడానికి, అంటే నేర్చుకోవడానికి అనమాట. చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఇంకా నా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఈ మధ్య ఇంకా వ్యూస్ అనేది పెరిగాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. వారికి కూడా welcome to my channel అండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా వచ్చి నాకు కమెంట్ కూడా మంచి మంచి కమెంట్స్ కూడా చేస్తున్నారు. Thank you. And ఇంకా నాకు ఈడిగా జయా గౌడ్ అని ఒక ఐడితో నాకు మెసేజ్ చేశారు, అంటే కమెంట్ చేశారు. ఏమంటే, సిస్టర్ మీరు అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తున్నారు కదా, అలా వెలిగించకూడదు అనేసి. అంటే మా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య గారు కూడా, మా అత్తయ్య గారి తరపున వాళ్ళ అత్తగారు కూడా అగ్గిపుల్లతోనే దీపం అనేది వెలిగిస్తూ ఉన్నారు. అంటే అప్పుడు మనకి చెక్కతో చేసిన అగ్గిపుల్లలు వచ్చేవన్నమాట. అందువల్ల అది వెలిగించడం వల్ల అది రాంగ్ కాదు అనేసి ఎవరు చెప్పలేదేమో. ఇప్పుడైతే మనకు మైనంతో చేసినవి, అంటే జంతువుల కొవ్వుతో చేస్తారు అనేసి తెలుసుకున్నాను. సో అది నేను మార్చుకున్నానండి. మార్చుకొని ఇప్పుడు కడ్డీలు వెలిగించి కడ్డీలతో దీపం అనేది వెలిగిస్తున్నాను. Sister thank you, thank you so much. మీ అంటే మీరు ఇలా నాకు తెలియంది కూడా చెప్పారు. నేను ఎన్నో మిస్టేక్స్ చేస్తాను, అంటే నాకు తెలిసింది నేను చేస్తున్నాను, ప్రతీదీ నాకు తెలుసు అని ఏమేం లేదండి. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అంటే ఎక్కువగా పాతకాలం అనేది ఫాలో అవ్వడం వల్ల అదే చేస్తూ ఉంటాను. అది కరెక్టా రాంగా అనేది నాకు తెలీదు. ఇలా మీరు చూడడం వల్ల ఏదైనా నేను రాంగ్ చేస్తూ ఉంటే కూడా కమెంట్ చేయండి, నేను తప్పకుండా మార్చుకుంటాను. మార్చుకొని మీరు చెప్పిన విధానం అనేది నేను పాటిస్తాను. సో ఇదండి నేను మీతో చెప్పుకోవాలనుకున్న, అంటే పంచుకోవాలనుకున్నటువంటి విషయాలైతే. ఇప్పుడు ఇక్కడైతే నేను పూజకు అంతా రెడీ చేస్తూ ఉన్నాను. రెడీ చేయడం ఎంతవరకు అయిందంటే, చామంతి ఇంకా రోజా పూలతో నేను పూలు పటాలన్నీ డెకరేషన్ అయితే, సారీ డెకరేషన్ కాదు, అలంకారం అయితే చేసుకున్నాను. అలంకారం చేసుకున్న తర్వాత అన్ని చోట్ల అంటే మనము దేవుళ్ళు పెట్టాం కదా, అందరికీ నేను పూలైతే అలంకారం చేశాను. ఇక్కడ కుబేర స్వామి వారి చిన్న ఐడల్ అయితే ఉంది. అది వచ్చి నన్ను నాకు మా అత్తగారు ఇచ్చారనమాట. ఆమెకు బయట టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఫ్రెండ్ తీసి ఇచ్చారు. సో దాన్ని తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత నేను ఉత్తరం వైపు పెట్టాలి అని చెప్పారు. సో అందుకనేసి ఉత్తరానికి పెట్టానన్నమాట స్వామివారి ఐడల్ని. ఇక యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే నా పూజా విధానము. ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ చూసిన వారైతే తప్పకుండా వాళ్ళకి అందరికీ తెలుసు. అయినా ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి తెలియాలి కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. దీపం వెలిగించుకోవడానికి మనము ముందుగానే అన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. అప్పుడు దీపం వెలిగించిన తర్వాత ఒక్కొక్క దానికోసం వెతుక్కుంటూ అయితే మనము చేయ చేయకూడదు. ఎందుకంటే మనము భగవంతుని పైన ధ్యాస అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. అది డిస్టర్బ్ అవుతుందన్నమాట. మనకు కడ్డీలు కనిపించలేదు, కర్పూరం కనిపించలేదు, ధూప్ స్టిక్ కనిపించడం లేదు అనేసి అలా మనము డిస్టర్బ్ అవుతామన్నమాట. అలా డిస్టర్బ్ అవ్వకుండా ఉండేదానికి ఇలా మనము దీపంలో ఒత్తి వేసి నూనె అనేది వేసుకొని తర్వాత స్వామివారికి అదే లేదా దేవునికి మనము వాడకుండా ఉండే నీళ్ళతో పసుపు నీళ్ళు అనేది పెట్టుకోవాలి. నిత్య పూజలో పసుపు నీళ్ళు అనేది చాలా ముఖ్యమన్నమాట. సో ఇక్కడ చూసారు కదండి, నేను ఇలా కడ్డీతో ఇప్పుడు దీపం అనేది వెలిగిస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు రీసెంట్గా నేను స్టార్ట్ చేశాను ఇలా చేయడం అనేది, ఇంకా అదే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ తాంబూలము, అరటి పండ్లు, ఇంకా నైవేద్యంగా నేను పులిహోర చేసి పెట్టాను. ఇంకా పూజ కోసము టెంకాయ అన్నీ తీసి పెట్టుకున్నాను. కర్పూరం కూడా అక్కడే పెట్టుకున్నాను అనమాట హారతి ఇవ్వటాని కోసం అనేసి. సో పూజ కంటిన్యూ చేస్తాను చూడండి. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
సో గైస్ చూసారు కదండి, ఇలా అయితే నేను మంగళవారం రోజున దీప ధూప నైవేద్య హారతులతో పూజ అనేది కంప్లీట్ చేశాను. అండ్ అష్టమి రోజు మీకు అంటే ఏ రోజు వస్తుంది అష్టమి అనేసి కూడా నేను డీటెయిల్స్ అయితే నేను చెప్పాను కదా. తప్పకుండా ఈ అష్టమిని మిస్ చేయొద్దండి. మిస్ చేయకుండా వెళ్ళి మీకు ఏదైనా సమస్యలు ఉంటే దీపం పెట్టి ఆ దీపం ద్వారా మీరు సమస్య అనేది పరిష్క పరిష్కరించుకోవడాని కోసము ప్రయత్నం అయితే చేయండి. దీపం పెట్టడం వల్లనే మనకు సమస్య అనేది పరిష్కారం అయిపోతుందా అంటే అవ్వదు. అది మనము స్వామివారి మంచి చల్లని చూపు అనేది మన మీద పడటాని కోసం అనేసి మనం చేసే ఒక చిన్న ప్రయత్నం అన్నమాట ఇవన్నీ. మేము గుడి చుట్టినా సరే, దీపం పెట్టినా సరే, పూజలు చేసినా సరే, ఏదైనా కానివ్వండి, మేము మంచి జరగాల అనేసి అండ్ స్వామివారి లేదా అమ్మవారి దీవెన అనేది, చల్లని చూపు అనేది మా పైన మా పిల్లల పైన ఉండాలని కోరుకుంటూ ఉంటాను. ఇప్పుడు మీ మీ పైన కూడా స్వామివారి అమ్మవారి చల్లని దీవెన ఉండాలనేసి ఆశిస్తూ ఉన్నాను. అలా ఉండాలి కాబట్టే మీకు చెప్తున్నాను అన్నమాట. మీరు కూడా వెళ్ళి మంచిగా దీపం పెట్టండి, స్వామివారిని దర్శనం కూడా చేసుకొని రండి, వీలైతే అభిషేకం కూడా చేపించండి.
ఇక్కడ మన బసవన్న కట్ట వీధిలో, అంటే పలమనేరులో ఉన్నటువంటి బసవన్న కట్ట వీధిలో ఉన్న స్వర్ణ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి దేవాలయంలో డిసెంబర్ ట్వంటీ సెకండ్న సాయంత్రం ఆరు గంటలకు అభిషేకం అనేది చేస్తారు. వీలైతే ఎవరైనా పలమనేరులో ఉన్నటువంటి వారు చూస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా వెళ్ళి అభిషేకం చే చూడండి అండ్ చేపించండి కూడా. సో గైస్, ఇదండి ఇవాల్టి వీడియో. అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను అండ్ మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళకు కూడా యూజ్ అయితే ఇది షేర్ చేయండి. Thank you, thank you so much. నమస్కారం.